నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షిస్తున్నాయి. నంద్యాల చిత్తలూరి వీధిలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. అదేవిధంగా చిన్నారులకు పలు రకాల ఆటల పోటీలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజలు నిర్వహించారు.
परवाह क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है।
నంద్యాల పప్పులబట్టి బజారు నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం హోమం, స్వామివారి కళ్యాణం నిర్వహిస్తున్నట్లు భక్తులు పేర్కొన్నారు.
కుటుంబానాం విద్య విద్య ఉద్యోగ ఉద్యోగ వ్యాపార ధ్యానం సమర్పయామి. వరుణాయ నమః. సమర్పయామి. వరుణాయ నమః.
ఆప్యాయస్వ సమేతు దేవేశ్వతః సోమవృష్టియం భవాయ.
ఆవాహనం నవరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి.
నంద్యాల ఫరూక్ నగర్ నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ మరియు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు.
తీసుకో.
గోవిందన్న వరకు వచ్చింది అది.
నంద్యాల బొల్లెద్దుల వీధిలో వెలిసిన వినాయక మండపం వద్ద భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల రోజాకుంట శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నంద్యాల స్వామి నేత్రాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొని రక్తదానం చేశారు. నలభై మంది యువకులు రక్తదానం చేశారు. బనగానపల్లె పట్టణం మరియు మండలం పరిధిలోని గ్రామాలలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వినాయక మండపాల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
నంద్యాల నారాయణ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహానంది మండల పరిధిలోని గ్రామాలలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మండపాల వద్ద చిన్నారులు ప్రదర్శిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షిస్తున్నాయి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.